ఇటీవల జరిగిన పరిణామాలతో తీవ్ర నిరాశలో ఉన్న రోహిత్ శర్మ అభిమానులకు ఒక పెద్ద శుభవార్త. ముంబై ఇండియన్స్ రోహిత్ ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మ అభిమానులను బాధించే ప్రకటన చేసింది. కానీ బీసీసీఐ మాత్రం హిట్ మ్యాన్ ఫ్యాన్స్కు అదిరిపోయే సంకేతాలు అందించింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో జరుగుతున్న టీ ట్వంటీ వరల్డ్ కప్కి రోహిత్ శర్మే కెప్టెన్గా రాబోతున్నాడని బీసీసీఐ వర్గాలు పరోక్షంగా తెలిపాయి. రెండు వేల ఇరవై రెండులో జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీమిండియా సెమీస్లోనే ఇంటి ముఖం పట్టిన తర్వాత రోహిత్ శర్మ మళ్లీ టీ ట్వంటీలో ఆడని సంగతి మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి హార్దిక్ పాండ్యా టీ ట్వంటీలలో భారత జట్టుకు కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. హార్దిక్ టీ ట్వంటీలో కెప్టెన్ అని బీసీసీఐ అధికారికంగా ప్రకటించినప్పటికీ కూడా అతడినే కెప్టెన్గా కొనసాగిస్తూ వస్తున్నారు. అయితే వన్డే వరల్డ్ కప్లో భారత్ ఫైనల్లో ఓడిన తర్వాత సౌత్ ఆఫ్రికాతో టీ ట్వంటీలు వన్డేలు ఆడేందుకు రోహిత్ సుముఖత వ్యక్తం చేయలేదు. దీంతో వచ్చే ఏడాది జరగనున్న టీ ట్వంటీ వరల్డ్ కప్లో హార్దిక్ ఫస్ట్ చాయిస్ కెప్టెన్ అని అందరూ భావించారు. కానీ ముంబై ఇండియన్స్ హార్దిక్ పాండ్యాను ట్రేడింగ్ ద్వారా కొనుగోలు చేయడం, కొద్ది రోజులకే అతన్ని కెప్టెన్గా ప్రకటించడంతో రోహిత్ ఫ్యాన్స్ షాక్ అయిపోయారు. ఈ నేపథ్యంలో బీసీసీఐ కూడా టీ ట్వంటీ కెప్టెన్సీ హార్దిక్ వైపే మొగ్గు చూపుతుందని అనుకున్నారు. కానీ వచ్చే టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీమిండియాకు హార్దిక్ పాండ్యా సారథ్యం వహిస్తాడు అన్న వార్త ప్రస్తుతానికి అది అవాస్తవమని, అసత్యమని బీసీసీఐ అధికారి ఒకరు సమాధానం ఇచ్చారు. రోహిత్ కెప్టెన్సీ నుంచి తప్పించడం అనేది ఒక ఫ్రాంచైజీ తీసుకున్న నిర్ణయమని, దానికి బీసీసీఐకి సంబంధం లేదని చెప్పుకుంటూ వచ్చారు. అంతేకాకుండా మాకు టీ ట్వంటీ వరల్డ్ కప్కి ఫస్ట్ చాయిస్ రోహితేనని, టీమిండియాకు రోహిత్ సహజమైన కెప్టెన్ అని, బీసీసీఐ అతని కెప్టెన్సీ నుంచి తప్పించలేదని ఆయన అధికారికంగా తెలిపారు. దాంతో మళ్ళీ టీ ట్వంటీ ఫార్మాట్కు రోహిత్ తిరిగి మళ్ళీ కెప్టెన్సీ పగ్గాలు చేపడతాడని ఖచ్చితంగా తెలుస్తోంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.